మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆవిర్భావ సభ సందర్భంగా కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు రేపు సాయంత్రం 4 గంటలకి బైక్ ర్యాలీ జరుగుతుంది. 2014లో స్థాపించిన జనసేన పార్టీ 2024 10 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి ఒంటరి పోరాటంతో అనేక ప్రజల తరపున పోరాటాలు చేసి ఈ జనసేన పార్టీని 2024లో అధికారంలోకి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారంలో రావడం కాదు, సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఆయన పాత్ర అందరికీ తెలిసిందే. 2024 పార్టీ ఆవిర్భావ సభ రోజు చెప్పారు, గెలిచి మనం విజయోత్సవ సభ చేసుకుందామని. అందుకు కానుకగా ఈ 2025 పార్టీ కార్యక్రమం భారీగా చేయుటకు అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఇప్పటికే మాకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దీనికి అనుగుణంగా రేపు బైక్ ర్యాలీ అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే 14వ తేదీన ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో కూడా జెండా పండుగ కార్యక్రమం భారీగా నిర్వహిస్తున్నాం. దీనికి జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విశేషంగా కృషి చేస్తున్నారు. అలాగే 9 గంటలకు ఇక్కడ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసి ఇక్కడ నుండి మనం పిఠాపురం వెళ్ళుటకు కొణతాల రామకృష్ణ గారు బస్సులు, కార్లు అన్నీ అరేంజ్ చేసి ఉన్నారు. ప్రతి గ్రామం నుండి కూడా జన సైనికులు విశేషంగా మేము పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమాలు ఎప్పటిలాగే మీరందరూ కూడా ప్రతి కార్యక్రమం కొణతాల రామకృష్ణ గారి మీద ఉన్న గౌరవంతో ప్రతి కార్యక్రమం కూడా మీరు విజయవంతం చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు దగ్గరుండి విజయవంతం చేస్తుందిగా ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. Thank you, thank you very much.